నా పేరు తెలుగు తల్లి. నా బిడ్డలారా, నన్ను జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని పొగిడారు. నన్ను దేశ భాషలందు తెలుగు లెస్స అని కీర్తించారు. కానీ నేడు నా గుండెల్లో వేదన ఉంది. నా అక్షరాల్ని చదవక వేరే భాషల్లో మాట్లాడుతున్నారు. నా తీయని పద్యాలు గేయాలు మరిచి విదేశీ పాటలకు నర్తిస్తున్నారు. ఒకప్పుడు నన్ను కాపాడడానికి పల్నాటి వీరులు ప్రాణాలు అర్పించారు. నన్ను గౌరవించడానికి పండితులు, కవులు అమృత వచనాలు కురిపించారు. ఇప్పుడు నా గౌరవం తగ్గిపోతుంది. నా బిడ్డలారా, మీ ఊపిరిలో నేనుండాలి, మీ మాటల్లో నేను వినిపించాలి. మీరు నన్ను వదిలేస్తే నా హృదయం శూన్యం అవుతుంది. నా ఆవేదన తీర్చే ఔషధం మీ ప్రేమే. నా భవిష్యత్తు నిలబెట్టేది మీ కృషి. ధన్యవాదములు. నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.